మూడు లక్షల మంది సబ్స్క్రైబర్స్ చేరుకున్న తరుణంలో మన సబ్స్క్రైబర్స్ అందరికీ ధన్యవాదాలు. కళని గౌరవించండి, కళాకారాన్ని ప్రోత్సహించండి. Please subscribe my channel.
నడువుళ్ళ కచేరు కాల రాజ్యాల రాజు రాజు చక్రవర్తి మహారాజుకు చూసినావా? రాజ్యమేంది దేశమేంది కట్టుబట్టతోని వాళ్ళు పిల్లబట్టుకొని బయటికెళ్ళ కాలం వచ్చాడమ్మా. ఒరే చక్రవర్తి రాజా, ఓడినా ఓడినా ఊ రామ రామ, ఓడినా ఓడినా ఊ రామ రామ,
ఓడినా ఓడినా ఓ రామ రామ, ఓడినా ఓడినా ఓ రామ రామ,
నా కింద ఓడినా ఊ రామ రామ,
నా కింద ఓడినా ఓ రామ రామ, ఈ రాజ్యము నాది ఉండే రామ రామ, ఈ దేశము నాది ఉండే రామ రామ.
రాజ్యము నాది ఉండే రామ రామ, ఈ దేశము నాది ఉండే రామ రామ. రే చక్రవర్తి,
గడియకు ముందు కోటీశ్వరుడు రాజు, గడియ తర్వాత మరి ఆ భిక్షగాని అవతారం వచ్చినట్టు అయిపోయాయి.
ఇప్పుడు బుచ్చగాడైంది. వారి చక్రవర్తి, రాజ్యము దేశం వెండి బంగారం మళ్ళు మాణిక్యాలు మొత్తం గెలుచుకున్నా కట్టుబట్టతోటి ఆలు పిల్లల పట్టుకొని ఈ రాజ్యము దేశం పట్టకాయల చేతులు పెట్టి జావో.
అయ్యా చక్రవర్తి మహారాజుకి జాలిగుండె జల్లు అన్నది, గుండెలు గుబెల్లు అన్నాయి.
ఏదిరా నా కుర్చీలు రే సుంకలోడా,
ఇక రాజా నువ్వు బాధపడకన్నాడు, రాజా నువ్వు బాధపడకన్నాడు, ఓ తండ్రి నువ్వే రాజు అని కచేరి మీద కూర్చుండబెట్టి ప్రజల పిలిపించిండు. ఈ కాంచెల్లి బ్రాహ్మణయ్య మీకు రాజని చెప్పి ఆగో ఇక నేను పోతున్న తండ్రి అని చెప్పి అటువంటి ఒక్క చక్రవర్తి మహారాజు భవనాల బేడికి బాధపడకుండా వచ్చిండు. ఆ చక్రవర్తి భవనాల బేటికి వచ్చిండు, భార్య బేటికి వచ్చి బామా దమయంతి దేవి, నేను రాజ్యం ఓడిపోయినాను దమయంతి, మన దేశం ఓడుకున్నానమ్మా నా భార్య,
మన రాజ్యాలు పోయినాయమ్మా ఓ బామ.
మన దేశాలు పోయినాయమ్మా ఓ బామ,
మన దేశాలు పోయినాయమ్మా ఒబామా,
నువ్వు వద్దు వద్దానంగా దమయంతి,
నువ్వు వద్దు వద్దానంగా దమయంతి,
నేను గవ్వల ఆటలాని దమయంతి,
ఆ గవ్వల ఆటలని దమయంతి,
ఇక జూదం ఆటలాని కాదు నా భార్య,
నేను చూడమాటలాడి కాదు నా భార్య,
రాజ్యం పోగొట్టి ఓ బామా,
మన రాజ్యం ఓడినానే ఒబామా.
రాజ్యం ఓడిపోయింది దేశం ఓడిపోయింది కాబట్టి నేను చేసిన తప్పుకు నేను శిక్ష అనుభవించాలి, నువ్వెందుకు బాధపడతావు?
ఆ ఆ ఆ
మన కొడుకు ఆ ఇంద్రసేన మహారాజు బిడ్డ ఇంద్రవతిని పట్టుకుని నీ తల్లిగారింటికి పో, తల్లిగారింటికి పోయి కొడుకును చాదు బిడ్డను చాదు, నేను కొన్ని రోజులు కష్టం వెళ్ళదిత్తా కాలం వెళ్ళదిత్తాడు అరణ్యం తిరిగి వస్తానని అమ్మగారింటికి పోమంటే అప్పుడు ఆ భార్య అంటే అందు చూడుండ్రి, నాదా అన్ని ఉన్ననాడు సంసారం చేసింది ఆడది కాదు, ఏమి లేని నాడు కూడా భర్త వెనువెంబడి ఉండి నాదా నీకు నేను తోడున్నా అనే ఆ భర్త భుజము తట్టి ముందుకు నడిపేది భార్య అని అంటారమ్మా.
ఆ ఆ ఆ ఆ ఆ ఆ
నువ్వు నన్ను నా తల్లిగారింటికి పొమ్మంటున్నావు నాదో, నువ్వు ఆ పలుగు రౌతులల్లా నీ వండుకుంటే నా తల్లిగారి ఇంటికాడ నేను పరుపు మెత్తల మీద నేనెట్లా వండుకుంటూనే నాదో. ఓ భర్తతోనే భార్య, భార్యతోనే భర్త, సతికి పతి ఆసర, పతికి సతి ఆసర, భర్తకు భార్య, భార్యకు భర్త. ఏ కొడుకులు గారు ఏ బిడ్డలు గారు అటువంటి ముసలి ప్రాయం లోపల కూడా భర్త బాధపడతా భార్య ఆదుకుంటది, భార్య బాధపడితే ఆ భర్త ఆదుకుంటాడు. కానీ బిడ్డలు కొడుకులు అనేటోళ్ళు అప్పటి పూట మందపుల్లే కానీ ఎవరు కావోరు. అప్పుడు ఆ చటువంటి ఒక చక్రవర్తి నాదా నన్ను ఎందుకు పొమ్మంటున్నావయ్యా, నేను నీ వెనువెంబడే వత్తా, నన్ను కాదనకన్నది. కొడుకునేమో తండ్రి ఎత్తుకున్నాడు, అత్త బిడ్డనేమో తల్లెత్తుకొని కలకల కలకల కంటతాడ పెట్టుకుంటా అగో బాధపడుకుంటా జడివాన నది సాగరానా నే పడలేను ఈ బందికానా, నే పడలేను ఈ పాడు బాధ. ఓ
నేను పడలేను ఈ బందిగాన, పడలేను ఈ పాడు బాధ.
ఓ జిల్లి మృగములారా, జిలిక మృగములారా,
ములారా చిలిక మృగములారా
గిరి మృగములారా, చిలుక మృగములారా,
అరులారా గిరులారా, అడవిలో మునులారా,
తిరులారా అడవిలో మునులారా
హరులారా గిరులారా, అడవిలో మునులారా,
ఓ సూర్య చంద్రాలులారా, ఆ మీ కడకు నన్ను చేర్చుకోరా, మీ దరికి నన్ను
నన్ను చేర్చుకోరా. ఓ
అయ్యో తడివాన నది సాగరాల, నేను పడలేను ఈ బందిగాన, పడలేను ఈ పాడు బాధ.
ఓ మేఘమాల, ఆ నీ దరికి నన్ను చేర్చుకోవా, నీ కడకు నన్ను చేర్చు.
చేర్చుకోవా నన్ను చేర్చుకోవా.
అయ్యో తడివాన నది సాగరాల, నేను పడలేను ఈ బందిగాన,
ఓ
ఈ పాడు బాధ.
వల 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 తేరుకుంట భార్య భర్తలు చూడుండ్రి. ఆగు వాళ్ళు అడవి అద్దోన పడివి లోపల ఆకలైతే అట్టాకు తింటారు. బాట వంటి ఒక్క నెల్లి కూర నెపమైతుంది, పొద్దు కూర భోజనం అవుతున్నది.
అదుమాన పడి లోపల కలగాని గట్టల్ల గౌదల్లే కొండల్ల ఇద్దరు పిల్లగల్ల పట్టుకున్నారు. బాబా దమయంతి దేవి మహేమి రాతరాయ మహేమి గీతరాయ బామాని కలకల కలకల కన్నీరు పెట్టుకుంటే ఇద్దరు పిల్లగల్ల నెంబడి పెట్టుకోనమ్మా. అదుమాన పడి లోపల భార్య భర్తలు పోతూ ఉన్నారు. దినం అంటే ఒక్క రోజు, వారం అంటే రోజులు, పక్షం అంటే పదిహేను రోజులు కడతా ఉన్నాయమ్మా. వాళ్ళు భార్య భర్తలు రా ఓ దేవుడా.
వాళ్ళు భార్య భర్తలు రా ఓ దేవుడా,
అయ్యో అడవితో వాళ్ళు బట్టే నారాయణ,
వాళ్ళు అడవితో వాళ్ళు పట్టే నారాయణ,
అయ్యో అడవి పాఠాలు బట్టే ఓ దేవుడు.
వాళ్ళు అడవి పాఠాలు పట్టే ఓ దేవుడా.
అవలారా కళాలు ఆలకించే దాతలారా, రాజ్యాన్ని చక్రవర్తి మహారాజు ఆ తల్లి దమయంతి దేవి ఇద్దరు పిల్లగల్ల పట్టుకొని కలకల కలకల కన్నీరు పెట్టుకుంటారు. మీతో వల్ల పోత ఉన్నారమ్మా. వాళ్ళు వయ్యతో లోపల మీద ఎండ కొంత దిక్కిన దాన్ని కాలబట్టే దామరంటి పాదాలు ధరణి మీద పెడితే బొక్కుల్ల బొక్కులు మారు బొక్కులంతా ఉన్నాయా. అయ్యో ఎండల వేడికి రా ఓ దేవుడు.
ఎండలా వేడికి రా ఓ దేవుడా,
వాళ్ళు ఏడెళ్ళ పిల్లగళ్ళు నారాయణ,
వాళ్ళు ఏడళ్ళ పిల్లగల్లో నారాయణ,
ఏడెళ్ళ పిల్లగాడు ఇంద్రసేన మహారాజు, ఏడెళ్ళ పిల్ల ఇంద్రవతి దేవికి ఏడు పొద్దుల ఏడు మాపుల ఎక్కడ కన్ను లేదు కన్నీరు లేదు సొప్పాకు మన్న పిల్లగళ్ళు తాగుతున్నారా. వాళ్ళు ఇద్దరు పిల్లగళ్ళు ఓ దేవుడు.
వాళ్ళు ఇద్దరు పిల్లగల్లు ఓ దేవుడు,
అయ్యో తల్లి మోకమ్ము చూస్తే నారాయణ,
వాళ్ళు తల్లి ముఖము చూసే నారాయణ,
నా తల్లి రాయక నా తల్లి ఓ నాయనా.
నా తల్లి రావేక నా తల్లి ఓ మాయిలా,
అయ్యో ఆకలైతే ఉన్నదమ్మా నా తల్లిరా,
మాకు ఆకలైతే ఉన్నదమ్మా నా తల్లిరా,
అయ్యో ఆకలైన కడుపుకమ్మా నా తల్లిను,
మా ఆకలైన కడుపుకమ్మా నా తల్లిరో,
మాకు అన్న వల్ల పెట్టరాదే నా తల్లిరా.
మాకు అన్న వల్ల పెట్టరాదో నా తల్లిరా.
అమ్మా దమయంతి దేవి మాకు ఆకలైతుంది, మాకు దూబలైతున్నాయి అమ్మా, అమ్మ మాకు ఆకలైతుంది, లేకపోతే మా ప్రాణం పోతుంది, మా జీవనం పోతుందా అని ఏడళ్ళ పిల్లగాడు ఇంద్రసేన రాదు, ఏడళ్ళ పిల్ల ఇంద్రవతి దేవి మరి కలకల కలకల కన్నీరు పెట్టుకుంటా తల్లి వేడి కచ్చి తల్లికి ఎదురుగా వచ్చి తల్లి ప్రాణాల మీద పిలగళ్ళు పడుతూ ఉన్నారా.
ఆ
నా కన్న తల్లి దమయంతి దేవి దేవి ఇద్దరు వీళ్ళ మాట శివన పెట్టాను. నా తల్లి దమయంతి దేవి ఇద్దరు విలగళ్ళు చూడు అమ్మ ఆకలి అమ్మ ఆకలి అంటుండి ఇంకా తల్లి దమయంతి దేవికి అయ్యో భగవంతా, నా ఇద్దరు పిల్లలు చూడు అడవి లోపల అమ్మ ఆకలి అంటున్నారు. నా ఇద్దరు పిలగళ్ళు భవనాల లోపల ఉండంగా ఆట మీద పిలగళ్ళు పెడతారమ్మా. మరి చిన్న గిన్నె అన్నం వేసుకొని కొడుక అన్నం తినురా బిడ్డ అన్నం తినువా అని బతిలాడిన ఇద్దరు పిల్లగళ్ళకు అన్నం తినిపించేది. అడవి లోపల అమ్మ ఆకలనే కరిగే కాలం వచ్చేనా. ఆకలి ఆకలి అంటే అన్నం వేడి తెచ్చి పెడుతుందా కొడుకు. నా కొడుక ఇంద్రసేన, నా బిడ్డ ఇంద్రాది దేవి, నా బిడ్డో.
అమ్మ ఆకలి.
ఇద్దరు పిలగాళ్ళు ఆకలి అంటుంటే ఆకలైన పిలగళ్లకు అట్టాకు పెడుతున్నది, దూపలైన పిలగళ్లకు పచ్చాకు పెడుతున్నది, నెల్లి కూర బొద్దు కూర భోజనం అవుతున్నది. ఆ ఇద్దరు పిలగాళ్ళు ఏమంటున్నారు, అమ్మా గొర్రెలవా మేకలవా ఆకులు మేము ఎట్లా తింటామే అమ్మ, పశువులవా అమ్మ ఆకులు ఎట్లా తింటావంటే అడవి లోపల కొడుక మన బతుకు పాడుగా మీ తండ్రి కనుకనే వద్దు భద్రంగా చక్రవర్తి వారాలు ఎండిగవ ఎట్టాలు బారగవ జూదాలాడి రాజ్యం దేశం ఎండి బంగారం మొత్తం ఏంది యావదాసు కోల్పోయిన కొడుకాని తల్లి పిల్లలారో తీసుకొని రారామో
అయ్యో
అయ్యా పిల్లలను తీసుకొని రమరామ,
అరే పిల్లలను తీసుకొని రారా
అయ్యో పిల్లలను తీసుకొని రమరామ,
భార్య భర్తలయ్యా రారా.
వాళ్ళు భార్య భర్తలైనా రమరామ.
మాగవ నాడి ఎండలు బలిమి కొట్టి దౌన నాడి ఎండలు దండి కొట్టి ఉగాది ఎండలు ముక్కు వర్రాది మీరా ఎండ కొడుతుంది కింద దాన్ని కాలుతుంది ఉడుకుడుకు దుబ్బల్లా ఉత్తర ఎండల్లా పాల పొదల్లా పరిగి పొదల్లా ఇద్దరు విలగల్లా మరి పెట్టుకోని వాళ్ళు భార్య భర్తలైనా ఒక యాభై
అయ్యో
అయ్యా రెండు యాభై పోతారేమి రారా.
అయ్యో రెండు యామల పోతారేమి రమరామ.
అట్లా బారా పన్నెండు ఆడు అంగా దేవా ఇంద్రుడు కళ్ళ చూసిండు, శనేశ్వరుడు మాత్రం కళ్ళ చూసిండు. వాడి లోపల ఒక ఆట ఆడిస్తానా అని ఆ మాయల కోరి శనేశ్వరుడు పుట్టు పుట్టు అంటే ఒక మాయ కౌజై పుట్టిండు. ఓ తల్లులారా, మాయ కౌజై వాళ్ళు నడిచిపోయే తోముగడి ఏనాడు పుట్టిండో ఆడిన దమయంతి కళ్ళ చూసింది. నాదా ప్రాణేశ్వర కౌజు పిట్ట పోతుంది, కౌజు పిట్టను ఓ దెబ్బ కొట్టు ఎట్లయినా దాన్ని దొరకబడితే నాదా కౌజు పిట్ట బూరంతా వీకి నిప్పుకల మీద కాల్స్తే పిలగళ్ళకు శరో ముక్కు ముక్క ఇస్తే పిలగళ్ళు తింటారు నాదా. మరి శరీరం నాదా అడి లోపల ఏమన్నా గిన్నె నీళ్ళు అయితే కడుపు సల్ల పడుతుందా అని ఆడపిల్ల దమయంతి ఆ తీరు మాటలు మాట్లాడంగానే చక్రవర్తి వారాదేమనుకున్నాడు. మరి కళ్ళల్లో వెయ్యట్టు ఉన్నది కౌజు పిట్ట దొరకబడతానని ఏనాడు దొరకబట్టబోతుంటే ఆ మాయ కోరి శనీశ్వరుడు ఇక్కడ మాయమైతాడు, మళ్ళా గంట దూరాన్ని పుడతాడు. అక్కడ పోయి ఏనాడు ఒక దొరకబట్ట పోతా అంటే మళ్ళా కొద్దిగా దూరం పోయి పుడుతాడు. అట్లా కొంత దూరం అయినా రావరా,
అట్ల వంద దూరమైన రమరావో,
అట్లా కొంత దూరం అయినా రావరా,
అట్ల దూరమైన రమరావో, అయ్యా రమ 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 రమ,
అట్లా యావిడ దూరం పోతాడు. ఆ మాయల కారి కౌలు బిడ్డ
అయ్యా రమ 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 రమ,
చెల్తలు రాముడు రామ రామ.
అయ్యా రాముడు రామన్న రామ రామ రామ.
అంత దూరం కనుక ఏనాడు కౌజు పిట్ట ఓంగా ఆ కౌజు పిట్ట పాడిగా దొరుకుతలేదు, ఏనాడిగా లేచిపోతలేదు అని అంత కొంత దూరం పోగా చక్రవర్తి మహారాజు నాలుగు దిక్కులు చూసిండు.
ఆ
నాలుగు దిక్కులు చూశారు, ఎక్కడ ఎవరు లేరు, మరి ఇక్కడ నరమానవుడు అయితే ఎవరు లేరు. నేను కట్టుకున్న దోతి ఉన్నది, దోతి ఇప్పి కనుక కౌజు పిట్ట మీద వర్షినట్టే ఉంటే ఆ కౌజు పీఠం దొరకబడతానా అని ఆ మాయల కోరిక కౌజు పిట్ట అని యొక్క చక్రవర్తి మహారాజుకి ఎవరికైనా ఆ కట్టుకున్న దోతి ఇప్పి కౌజు పిట్ట మీద కప్పిండు చక్రవర్తి రాజు. మాయల కోరి కౌజు పిట్ట పాడుగా వీణ మన్ను పోతుగా గిదే సైవం అనుకోని ఆ దోతి కప్పేది కప్పంగానే దోతిని అందుకొని ఈ ఆకాశ మార్గం అందు ఓ దేవుడా,
ఆకాశ మార్గమందు ఓ దేవుడు,
ఆకాశ మార్గం అందు ఓ దేవుడా,
ఆకాశ మార్గమందు ఓ దేవుడు,
అది కౌలు పిట్ట వేయినది నారాయణ.
కౌజు బిడ్డ పోయినాది నారాయణ.
ఆకాశ మార్గాలు కౌలు బిడ్డ ఓంగన రాజ్యాలు చక్రవర్తి మహారాజు పరివాత తల్లి కడుపులకెళ్ళి ఎట్ల బయటకు వచ్చిన గారీదిగున్నాడాట.
ఆ
ఆ చక్రవర్తి మహారాజు ఏమనుకున్నాడు, అయ్యో భగవంత కౌజు బిడ్డ మీద మన్ను వత్తు, నేను దోదిగా పంగనే దోది అందుకొని ఆకాశ మార్గం ఎగిరిపోయింది కౌజు బిడ్డ. మరి నేను బరివాత ఉంటిని, భార్య శీలం భర్త చూడొచ్చు, భర్త శీలం భార్య చూడొచ్చు, గాని నా కొడుకు ఇంద్రసేనరాజు, నా బిడ్డ ఇంద్రవతి వాళ్ళు ఇద్దరు పిల్లలున్నారే అవ్వ. నేను బరివాత నా భార్య గిట్ల ముఖం చూపియాలి, నా పిల్లలకి ఇట్లా ముఖం చూపియాలని మరి కలకల కలకల రాజు కన్నీ శివరావు తీరవాటేరా.
ఆ రాజు ఏమనుకున్నాడు, చెట్ల సాలికెళ్ళి గుడ్డల సాలికెళ్ళి మరల సాలికెళ్ళి ఆ భార్యలో కొడుకున్న వేడిగా చేవనిపిస్తున్నాడు.
ఆహా. ఆ.
కొడుకా ఇంద్రసేన రాజా, ఓరి కొడుక ఇంద్రసేన రాజా, పీట వీణ అన్నోయ పీట వీణ దుమ్మోయ్య కొడుక,
ఆ. ఆ.
మాయల కోరి కౌజు బిడ్డ కొడుక నా దోతిప్పి దాని వీణ అప్పగానే దోతిని నన్నకపోయింది ఆకాశమని.
ఆ.
కొడుక ఇక రారా ఇక రారని కొడుకు పిలుచుకున్నాడు.
ఆ.
చెట్టు సాడు కూసోని కొడుక నా గరికనే పెరిగిన బట్టలేదు, మీ తల్లి ఒక దమయంతి ఎక్కువ ఏనాడు వలికిండు ఒక చేసుకున్న భర్త అయినా.
ఆ. ఆ.
ఆ యొక్క కన్న కొడుకు చూడు, ఆ కన్న కొడుకు ఇంద్రసేన మహారాజు తల్లి వేడికి వచ్చిండు.
ఆ. ఆ.
అమ్మా దమయంతి దేవి, మరి పాపకారి కౌజు బిడ్డ కనుకనే ఒక బాపు దోతిందన్నకపోయిందాట. దోతిందన్నకపోయిందని పిల్లగాని చెప్పగానే తల్లి దమయంతి దేవి గుండెలు గుబెలు కార్యాలు జల్లు అన్నాయి. హౌసు బిడ్డ మీద మన్ను తల్లి కనబడకుండా మంచుకుండు, నా నోరు పాడు నన్ను దొరక పట్టకుండా మంచుకుండు.
ఆ.
శనగంతకు దుర్బుద్ధులంటారు, సత్యం ముంగట మాటలు ఎక్కువ, దీపం మలిగే ముంగట ఏనాడు కాంతి ఎక్కువ అన్నట్టు. అయ్యో భగవంతానికి కన్నతల్లి దమయంతి అనుకున్నది, తను కట్టుకున్నది కనుక పదహారు ముళ్ళ చీర ఉన్నది.
ఆ.
ఆ సింగులన్నీ ఇప్పింది, కట్టుముడి ఉంచుకొని సగం చీరను పర్రని ఈరింది. కొడుకా ఏనాడు చక్రం ఏనాడు కనుకనే ఒక ఇంద్రసేన రాజా ఈ సగం చీర ఇత్తన్న మీ బాపు దగ్గర పోయి చీర కట్టుకొని నా దగ్గర రమ్మని అని చెప్పంగా పిల్లగాడు కనుక చీర పట్టుకున్నాడు. తండ్రి వేడిగా తండ్రి చీరలో చీర పెట్టినాడు. కన్న తండ్రికి గుండెలకు వెలువని కార్యాలు చదవని ఒక పుట్టువాడు పుట్టి అవతారం ఎత్తి ముట్టి మీద ముందార ముట్టి మీద మిస్స ఉన్న మగవాన్ని భార్య భర్తలకు ఒక్కడే చీర కట్టుకునే కాలం వచ్చిన కంటికి ఏడు దారులు ఏడుస్తున్నాడు చక్రవర్తి రాజు. ఏళ్ళ రాసిన రాత ఏడ్చినా తప్పది, కాల రాసిన రాత కడిగినా తప్పది, సాట్ల పడ్డ నాడు గీత కాట్ల పడ్డ తప్పదు. ఎవరి వంతన పడ్డ కష్టకాలం వాళ్ళు వాళ్ళు ఇంతగా తప్పదంటారమ్మా అని ఆ భార్య చీర కట్టుకొని భర్త భార్య కూడా వచ్చిండు. ఆ ఇద్దరు కొడుకులు ఆ బిడ్డను ఎమ్మడి పెట్టుకొని మళ్ళా హరివితో పట్టినారు. రామరామ
మళ్ళా అడుగుతావా రామ రామ, వాళ్ళు వరి బాట వచ్చేనారే రామ రామ,
వాళ్ళు ఎర్రటి ఎండాలో రామరామ
అయ్యా ఎర్రాటి ఎండలోన రామ రామ,
వాళ్ళు అట్ల కొంత దూరమైనా
అయ్యా కొంత దూరమైన రామ రామ.
అట్ల కొంత దూరం కనుక బారా పన్నెండు ఆవిడ బయలుదేరి లోపల
ఆ
ఆనాడు పొద్దు చాలా పోతుంది, పొలము దూరం అవుతున్నది, తూరుకున్న పొద్దు పరవడి మూగుతున్నది, ఏనాడు తల్లి కడుపు లోపల పొద్దు పడుతున్నది. ఆ ఇంద్రసేన రాజు ఇంద్రవతి దేవి ఏమనుకున్నారు, పొద్దున్నాక కనుక పట్టుకొని పోతే ఎంతో దూరం నడవచ్చు, కానీ చీకటి తోమంటి నడిచిపోవంగా ఏ ముండ్లున్నది, ఏ బండల్లో, ఏ రాళ్ళు రప్పల్లో కనబడబోదు, ఏ బావి బండ ఉన్న కనుకనే చీకట్లో ఏది కనబడబోదు అని కొడుక ఇంద్రసేన రాజా, ఓ బిడ్డ ఇంద్రవతి దేవి, నాదా ప్రాణేశ్వర కూడా నలుగురు కనుకనే ఒక షట్టాకు మానాకు దుస్సుకొని కింద పోసుకున్నారు. ఆ కొడుకు ఇంద్రసేన రాజును, ఆ బిడ్డ ఇంద్రవతి దేవిని ఇద్దరు నడవ కనుక ఇద్దరు పిల్లల కల్లా వాళ్ళు పెట్టుకున్నారు. భార్య భర్తలు చెరువు పక్కకు ఏనాడు అన్నారు. ఈ దండివాడు రా శనిరాజు వరం, దండివాడు రా శనిరాజు వరం, దండివాడు ఉన్నాడు రా శనిరాజు చూసినాడు, ఏమని మాటలు మాటలు అంటున్నాడు.
ఏమని మాటలు మాటలు అంటున్నాడు?
శనేశ్వరుడు కనుక ఏమనుకుంటున్నాడు, ఆ చక్రవర్తి మహారాజు ముందుగా రాజ్యాన్ని పాపిన నేను కనుకనేమి ఇద్దరికి భార్య భర్తలు ఒక్కటే బట్ట కట్టించిన, ఇప్పుడు తల్లికున్న పిల్లగాళ్ళ వాపోతే నా పేరు శనేశ్వరుడు కాదనుకో.
ఆ
శనేశ్వరుడు కనుక అర్ధరాత్రి రాత్రి కలిగి గాంధారి మాంధారి ఏళ్ళ లోపల
ఆ
ఇక పిరికడి యాపాకు యాపాకు పట్టేనా, పిరికడ వండారి వంటలు పట్టేనా,
బండారి బండలు పట్టేనా?
ఏమని మాటలు వల్ల మాటలు అంటాడు.
ఏమని మాటలు మాటలు అంటాడు?
మందులు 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 ఏనవద్దరున్న మైలవత్తుల మందులు ఏనవద్దరు ఓ పరాశక్తి,
మందులు మందులు మందులే నవద్దురున్న మాయల మత్తుల మందులే నవద్దురున్నా
మందులు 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 ఏనవద్దరున్న మైలవత్తుల మందులు ఏనవద్దరున్న
మందులు మందులు మందులే నవద్దురున్న మాయల మత్తుల మందులే నవద్దురున్న
ఉత్తరాలు మూడు ఏడు దక్షిణాలు దద్ద ఏడు తూర్పున తుంగ ఏడు పడమటాలు మట్టు ఏడు వంగ దండి ఏడు గాడిల జిల్లా కన్నవిల్ల గాలిగోరు పుట్టు వాపు గుంకిన భూత మిల్లు కొమ్మి ఎలుక చెట్టు మీద పాతియ గుట్ట మీద గుండి ఏరు గట్టి మీద గండి తూడి ఏరు తుంగ ఏరు భూమిలో భూతంగ ఏరు ఏమి కరుణిసులుగా కొనదొక కట్ట కట్ట కప్పకరం కుర్ర కుర్రసేని పెద్ద పక్క ముసల్దాని ముద్దు బొక్క ఎట్టి దాని ఒక బొక్క వేడి కూడగొట్టి రోడ్డు తెచ్చి మూడగట్టి ఏడు ముద్దలు ఎల్లగట్టి ఎట్లా పోయే వాళ్ళకి వారికల్లా మందు రమ్మటి రవాల వాళ్ళ పొమ్మంటి
ఒప్పమంటే
రమ్మని రావాలి వాడు బొమ్మటి పోవాలా,
రమ్మటి రవాల పొమ్మంటి వాళ్ళ
రమ్మని రావాలో బొమ్మటి పోవాలా.
దండివాడు రోషని రాజురా,
తండ్రివాడు రోసని రాజురా.
చల్లండివాడు శని రాజు పిరిగడి యాపాకు చేతుల బట్టి భార్య భర్త మీద కూడా భార్య భర్త మీద.
చల్వై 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 చల్వై.